Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొంగలండి. దీన్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలని చూద్దాము. అసలు తెలుగువారి ఇంట్లో ఏ చిన్న పూజా కార్యక్రమం అయినా సరే ఈ పొంగల్ చేయాల్సిందేనండి. దీన్ని క్విక్ వేలో కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈ వీడియోలో మనం చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక ఎంటీ బౌల్ని తీసుకునేసి దానిలో వన్ కప్ రైస్ని అలాగే పావు కప్పు శనగపప్పును యాడ్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకుందామండి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దానిలో రెండున్నర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకునేసి వన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నాము. అలాగే ఇంకో బౌల్ని తీసుకొని దానిలో టూ స్పూన్స్ వరకు సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకునేసి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. నెక్స్ట్ కుక్కర్ బౌల్ని తీసుకునేసి దానిలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి రైస్, శనగపప్పు ఉన్నవి కదా, వాటిని యాడ్ చేసుకుందాము. వాటర్తో సహా కుక్కర్లో యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూతను ఓపెన్ చేసి చూసినట్లయితే రైస్ ఇలా ప్రిపేర్ అయి ఉంటుందండి. దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకునేసి దానిలో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మిల్క్ని యాడ్ చేసుకుందామండి. అలా మిల్క్ని యాడ్ చేసి బాగా కలుపుకుంటూ పాలన్నీ ఇనికిపోయి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుందాము. ఫైవ్ మినిట్స్కే మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా పొంగల్ మొత్తం దగ్గరకు రావటం చూస్తా చూసారు కదండి, అలా వస్తుంది. తర్వాత దానిలో మీ టేస్ట్కి తగినట్లు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. మేము మీడియం స్వీట్ కాబట్టి ఓ ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసామండి. మీ టేస్ట్కి తగినట్లు మీరు యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకోండి. అలా బెల్లం మొత్తం కరిగి పొంగలి దగ్గరకు వస్తుంది అన్న టైంలో వేరే స్టవ్ పై ఇంకో ప్యాన్ పెట్టేసుకొని దానిలో టూ స్పూన్స్ గీని యాడ్ చేసుకుందాము. గీ కరిగిన తర్వాత దానిలో చిన్నగా కట్ చేసుకున్నటువంటి బాదంను, కాజును, అలాగే కిస్మిస్ను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని నెయ్యితో సహా పొంగల్లో యాడ్ చేసుకుందామండి. నెయ్యి బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకునేసి మినిట్స్ పాటు కుక్ అవనిద్దామండి. అలా కుక్ అవడం వల్ల నెయ్యి ఫ్లేవర్ మొత్తం పొంగల్కి పడుతుంది. ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసి స్టవ్ను ఆపేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ క్రీమీ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఎన్నో క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos. Thank you for your all the support.
Please like, share, subscribe to Homemaking Ideas by Viri.